అమ్మాయిలు ఆత్మరక్షణ విద్య నేర్చుకుంటే ఆత్మహత్యలు చేసుకోవలసిన అవసరం రాదని నగర పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి అన్నారు. హెచ్పీ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన డ్రాగన్ ఫోర్స్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీని మంగళవారం రాత్రి ప్రారంభించారు. సిపితో పాటు సినీ నటుడు సుమన్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఎవరైనా ఆకతాయిలు ఇబ్బంది పెడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సిపి గారు సూచించారు. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే ఆరోగ్యంతో పాటు ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయని సుమన్ గారు అన్నారు. అకాడమిక్ కోచ్ అగస్త్య, కోచ్ సతీష్ కుమార్, స్థానిక నాయకులు సురక్ష రఘు గారు, అప్పారావు గారు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రెమిసెస్ ఇచ్చిన పెద్దవాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి ముందు ధన్యవాదాలు చెప్తూ, సో మార్షల్ ఆర్ట్ గురించి నా చాలా సంవత్సరాల నుంచి నేను వస్తున్నాను, పోతున్నాను. మార్షల్ ఆర్ట్స్ గురించి చాలాసార్లు చెప్పున్నాను, దాని ఉపయోగం ఏంటి, దాని ఇదే బెనిఫిట్ ఏంటని. కానీ ఇప్పుడు ఈరోజు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ ఏరియాలో ఇక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులో ఈజీగా ఉండాలని చెప్పి సతీష్ ఇక్కడ, మాస్టర్ సతీష్ ఈ డోజో ఓపెన్ చేయడం, అగస్త్య ఇక్కడ చూసుకోవడం చాలా మంచి విషయం. మీరు ఎంతో దూరం వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ఈరోజు దగ్గరలోనే ఉంది కాబట్టి ఈ ప్రెమిసెస్కి వచ్చి మీరు అందరూ మార్షల్ ఆర్ట్ నేర్చుకోండి, కరాటే నేర్చుకోండి. సో కరాటే నేర్చుకోవాలి నేర్చుకోవాలంటే ఎందుకు నేర్చుకోవాలి అనేది మీకు చెప్తానండి. ఇది నా అనుభవం. ఇది నా 50th year martial ఆర్ట్లో. నాకు 11 ఇయర్స్ ఉన్నప్పుడు మా పేరెంట్స్ మా ఇంటి ముందే ఒక డోజో ఉంటే నడిచి వెళ్ళి నేను మార్షల్ ఆర్ట్ నేర్చుకోవడం జరిగింది. సరే, అప్పట్లో ఉన్న మార్షల్ ఆర్ట్ ట్రైనింగ్ వేరే, ఇప్పుడు ఉన్న మార్షల్ ఆర్ట్ ట్రైనింగ్ వేరే. సరే, చిన్నప్పుడు 11 ఇయర్స్ ఉన్నప్పుడు నాకు తెలియదు, ఎందుకంటే తల్లిదండ్రులు ఏం చెప్పినా అది చేయాలని చెప్పి అలా నేను చేశాను, ప్రాక్టీస్ చేశాను. మా అమ్మగారు చేసి.
ఇప్పుడు మన అందరికీ తెలుసు, మన దేశంలో సేఫెస్ట్ సిటీ ఫర్ విమెన్ అని వైజాగ్కి కొత్తగా ఆనర్ వచ్చింది. మన దేశం సేఫెస్ట్ కంట్రీ ఫర్ విమెన్ అని పేరు పొందాలంటే మన దేశంలో ప్రతి ఆడబిడ్డ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలి. చిన్నప్పుడు నుండి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలి. ఆ పరిస్థితి మనం తీసుకురాగలిగితే మన సమాజంలో పెను మార్పు వస్తుందని నేను సభాముఖంగా చెప్తున్నా.
కూడా మనం లాస్ట్ 30 ఇయర్స్ నుంచి కూడా మన ఇన్స్ట్రక్టర్స్ అందరూ కూడా కరాటే, కుంఫు, జూడో అన్నింటిలో కూడా మనం ట్రైనింగ్ ఇస్తున్నాము. ఈరోజు విశాఖపట్నం మన సీతమ్మధార హెచ్బి కాలనీ ఏరియాలో మన 27th Dragon Force Martial Arts Academy branch ఈ ఇయర్లో మనం స్టార్ట్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ తెలంగాణలో సుమన్ గారి చేతుల మీదుగా ఒక రెండు బ్రాంచ్లు తెలంగాణ లో కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ కూడా ఫిట్నెస్తో మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ నేర్చుకుంటూ భవిష్యత్తులో మంచి డిసిప్లిన్గా ఉండే ఒక చిల్డ్రన్స్ని దేశానికి వెన్నుముకగా తయారయ్యే ఒక మంచి విద్యార్థుల్ని, నాయకుల్ని, మార్షల్ ఆర్ట్స్ అలాగే ఒక యుద్ధ వీరులుగా తయారు చేసే ఆలోచనతో ఈ అకాడమీని స్థాపించడం జరిగింది. Thank you sir. ఈరోజు ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ 30 ఇయర్స్ నుంచి కూడా విశాఖపట్నంలో మేము చేస్తున్న కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలకి మాకు మీరందరూ విచ్చేసి చాలా సపోర్ట్ చేశారు. సో భవిష్యత్తులో కూడా మీరు అట్లాగే చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you, thank you very much.
Electronic media. So మీ అందరికీ తెలుసు, నేను ఇదే ఫస్ట్ టైం విజిటర్ కాదండి, ఇక్కడ రెగ్యులర్ నేను అటెండ్ అవుతున్నాను మార్షల్ ఆర్ట్స్ ప్రమోషన్ కోసం. అందులో ముఖ్యంగా ఇక్కడ సతీష్ గారు సీనియర్ మాస్టరు, వాడకాయ దీంట్లో ఆయన చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఇది మరో ఒక బ్రాంచ్ ఓపెనింగ్, ఆయన అబ్బాయి అగస్త్య ఇన్ఛార్జ్. సో మెయిన్గా మా ఇంటెన్షన్ ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ ప్రమోషన్ చేయాలి, అందరూ నేర్చుకోవాలి, చిన్నపిల్లలు నేర్చుకోవాలి, పెద్దవాళ్ళు నేర్చుకోవాలి, ముందు మనల్ని రక్షించాలి. అండ్ మెయిన్గా ఈరోజు పోలీస్ కమిషనర్ గారు బాచి గారు వచ్చారు. సో ఆయన కూడా చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు మార్షల్ ఆర్ట్స్ గురించి, మార్షల్ ఆర్ట్స్ వాల్యూ గురించి. సో అలాగే మనలో ఏంటంటే ఒక డిసిప్లిన్, ఒక డెడికేషన్, డివోషన్, మర్యాద, లైఫ్లో ఎన్నిసార్లు ఓడిపోయినా మళ్ళీ మనం గెలుస్తాం అని ఒక నమ్మకం మార్షల్ ఆర్ట్ ట్రైనింగ్. ఎందుకంటే ఇక్కడ కుమితే జరిగేటప్పుడు చాలామంది కింద పడతారు, మళ్ళీ లేస్తారు, మళ్ళీ కింద పడతారు, మళ్ళీ ఆ రోజు ఓడిపోతారు, మరలా గెలుస్తారు. సో లైఫ్లో ఇది ఏంటంటే ఒక ఎగ్జాంపుల్. ఈరోజు ఓడిపోతే జీవితాంతం మనం ఓడిపోం, మనం తప్పకుండా గెలుస్తాం, ప్రయత్నం చేయాలి లైఫ్లో ఒకటి. రెండోది మనం మనల్ని కాపాడుకోవాలి, మన ఇంటిని కాపాడుకోవాలి, తల్లిదండ్రులను కాపాడుకోవాలి, మన భార్యను కాపాడుకోవాలి, మన పిల్లల్ని కాపాడుకోవాలి ఏ ఆపద వచ్చినా. సో మహిళలు కూడా నేర్చుకోవాలి ఈరోజు. ఎందుకంటే మీరు చూస్తున్నారు దేశం మొత్తం ఎక్కడ చూసినా బాంబ్ బ్లాస్టులు అది ఇది జరుగుతున్నాయి. సో ఇందాక కమిషనర్ గారు చేసినట్టు కూడా డొమెస్టిక్ వైలెన్స్ కూడా ఎక్కువ ఉంది. సో ఇంట్లో అంటే మేల్ సైడ్ ఏంటంటే ఫీమేల్ సెక్స్ వీక్ అన్న ఒక అడ్వాంటేజ్తో ఏంటంటే మహిళల మీద వాళ్ళు చేయి జార్పడం, కొట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే మహిళలు కూడా నేర్చుకుంటారో నీకు వెస్టర్న్ కంట్రీస్ లాగా అది ఉండదు, 99.9% ఉండదు, అది ఒక భయం ఉంటుంది. అలాగే మహిళలు ఉద్యోగం వెళ్ళాలన్నా, స్కూల్ కాలేజీకి వెళ్ళాలన్నా కూడా, ఈవినింగ్ కాలేజీ వెళ్ళాలన్నా, నైట్లో పని చేయాలన్నా వర్క్ ఒక భయం ఉంది, ఆ భయం అంతా పోతుంది. హెల్త్ పరంగా ఇది చాలా బెనిఫిషియల్. ఇది చాలామందికి యంగ్ ఏజ్లో ఈరోజు బీపీ, షుగర్ మెయిన్గా అటాక్ అవుతుంది. కారణం ఏంటంటే చేస్తున్న ఎక్సర్సైజ్ సరిపోవట్లేదు, నిద్ర సరిపోవట్లేదు, తిండి సరిగా లేదు. వీటినన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. టోటల్గా రాదు నేను చెప్పను, కానీ డిలే చేస్తుంది. ఈ మధ్య 60-62 ఏజ్ రిటైర్మెంట్ పెట్టిన కారణం ఏంటంటే నార్మల్ మనిషికి దాని తర్వాత లోపల ఉన్న ఆర్గన్స్ కొంచెం మెల్లిగా స్లో అవుతాయి. అందుకే రిటైర్మెంట్ ఏజ్ 60 పెట్టారు, 62 ఎక్స్టెన్షన్ పెట్టారు. దీనివల్ల ఏంటంటే 72 వరకు కూడా వెళ్ళొచ్చు. ఫిట్నెస్ అన్ని విధంగా మంచిది, mental health, mental peace, confidence level, plus self defence, plus health. So అందరూ నేర్చుకోండి, ఇది మంచి డోజో ఇక్కడ. సో సతీష్ చాలా సీనియర్ మాస్టర్, ఆయన చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. సో ఆయన ఓపెన్ చేయడం జరిగింది. అగస్త్య కూడా మంచి ట్రైన్డ్ కరాటే మాస్టర్. సో ఇక్కడ ఉన్న వేరే మాస్టర్స్ కూడా ఉన్నారు. అందరూ ట్రైన్డ్, వెల్ ట్రైన్డ్ పీపుల్. So పిల్లలు తప్పకుండా మంచి ఇక్కడ శిక్షణ నేర్చుకుంటారని నేను గ్యారంటీ ఇస్తున్నాను. అండ్ ముఖ్యంగా ఇంకోటి, మన రీసెంట్గా అంగరాము గారు అని చెప్పేసి మాకు ఒక బ్యాక్ బోన్ లాంటి ఆయన రీసెంట్గా లాస్ట్ మంత్ చనిపోయారు. చాలా మంచి మంచి మిత్రుడు, మాకు బాగా సపోర్టు సతీష్కి ఎప్పటి నుంచో. వారు ఏ ఇంటర్నేషనల్ కాంపిటీషన్ పెట్టినా, నేషనల్ పెట్టినా, స్టేట్ పెట్టినా తను పాపం చేసేవారు. తను హెల్త్ రీజన్స్ పోయారు. సో ఆయన మెమోరియల్ ఒకటి ఆగస్టులో, నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్లో పెడుతున్నాం, నేషనల్ టోర్నమెంట్ పెడుతున్నాం అండి. అది ఈ సందర్భంగా అనౌన్స్ చేస్తున్నాం. సో అందరికీ thanks ఈరోజు వచ్చిన పెద్దవాళ్ళందరికీ, ముఖ్యంగా ఇక్కడ ప్రెమిసెస్ ఇచ్చిన పెద్దవాళ్ళు ఇందాక వచ్చారు పెద్దవాళ్ళు, వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను మనస్ఫూర్తిగా ఒక ప్లేస్ ఇచ్చినందుకు. ఈ ఏరియాలో ఉంటున్న అందరూ వచ్చేసి మీరు నేర్చుకోవచ్చు. దయచేసి వీక్లీ థ్రైస్ అయినా వచ్చి మీరు నేర్చుకోండి. నేను మహిళలకి రిక్వెస్ట్ చేస్తున్నాను, పిల్లలకి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏజ్తో సంబంధం లేదండి, ఇది ఏ ఏజ్ ప్రకారం వచ్చినా దానికి తగ్గ వాళ్ళు ఎక్సర్సైజ్ నేర్పిస్తారు, సెల్ఫ్ డిఫెన్స్ నేర్పిస్తారు. చాలా అవసరం. ఈరోజు మన పేపర్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, మన దేశం చుట్టూ గొడవలు జరుగుతున్నాయి, మళ్ళీ టీవీ ఆఫ్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి అటాక్ జరగల. కానీ అటాక్ జరిగిన ప్లేస్లో మీరు ఒక్కసారి ఆ అటాక్ జరిగిన ప్లేస్ చూడండి, బిల్డింగ్లు బిల్డింగ్లు బాంబులతో పేలిపోతున్నాయి, మనుషులు పరిగెత్తి ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు, ఫ్యామిలీ మొత్తం అసలు ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి, మీ అసెట్స్ పోతున్నాయి, మీ ఎకానమీ పోతున్నాయి. సో అది మన దేశంలో జరగకూడదు, ఇప్పటివరకు జరగల, ఇంకా జరగకూడదు. అది చాలా కేర్ఫుల్గా ఇప్పటివరకు ప్రధానమంత్రి మోడీ గారు కాపాడుకుంటూ వస్తున్నారు. సో ముందు ముందు ఏం జరుగుతుందో తెలియదు, ఎందుకంటే చుట్టూ పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్, ఇది మన దేశం, ఇది మనది, మన ఆస్తి, మొత్తం దేశం మన ఆస్తి అనే ఫీలింగ్ రావాలి తప్ప నాకేంటి సంబంధం, అక్కడేదో జరుగుతుంది వాళ్ళు చూసుకుంటారు, మిలిటరీ వాళ్ళు చూసుకుంటారు. మిలిటరీ వాళ్ళు కూడా ఎవరో పాపం, ఎవరో ఒక తల్లిదండ్రులు బిడ్డ, ఎవరో ఒక భార్యకి భర్త, అన్నయ్య, తమ్ముడు అవుతారు, వాళ్ళు కూడా మనుషులే, ఎంతనో వాళ్ళు చూస్తారు. అలాగే పోలీస్ కూడా సేమ్. సో మనం కూడా ఒక మిలిటరీ లాగా, ఒక పోలీస్ లాగా తయారైపోయి ఇది మనది అని చెప్పేసి ముందు ఇంటి నుంచి, కుటుంబం నుంచి కాపాడుతూ అందరూ కాపాడుకునే.